కామెడీ చేసాం, థియేటర్లన్నీ ఊగాయి, దద్దరిల్లిపోయి అవన్నీ చేసేసాం. ప్రేమ కథ చిత్రం, ఎక్స్ప్రెస్ రాజా అవన్నీ చేసాం. ఇప్పుడు కొత్త కమెడియన్స్ వచ్చారు, చాలా బాగా చేస్తున్నారు. మేము క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారడానికి ట్రై చేస్తున్నాం. సో ఆ వేలో వెతుకుతున్నాం. డెఫినెట్గా మిమ్మల్ని ఆ క్యారెక్టర్ ఆర్టిస్ట్ అంటే ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు కావచ్చు, ఆహుతి ప్రసాద్ గారు కావచ్చు, ఎంఎస్ నారాయణ గారు కావచ్చు, అంటే ఏజ్ రీత్యా కాదు. సో అటువంటి క్యారెక్టర్స్ పడ్డాయి అనుకోండి, ఒక ఫ్యామిలీ పరంగా ఏదైనా క్యారెక్టర్స్ డెఫినెట్గా మళ్ళీ మేము మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేస్తాం. సో ఆ వేలో వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాం త్వరలో, soon. Thank you.
Satya గారు,
Wait and thank congratulation.
Yeah, last one question.
సత్- Satya గారు సత్య గారు ఎస్ఎంఎస్ మూవీ అవ్వచ్చు అండ్ భీమిలీ కబడ్డీ జట్టు చాలా బాగుంటాయి, మంచి ఫిలిమ్స్ అన్నమాట.
Thank you.
ఇప్పటికి ఒకసారి మళ్ళీ బ్యాక్ వెళ్ళి చూసుకుంటే ఆ భీమిలీ కబడ్డీ జట్టు ఆ క్లైమాక్స్ అవన్నీ కూడా చాలా మంచిగా అనిపిస్తాయి. అండ్ ఇప్పుడు ఈ సినిమా అంటే అప్పుడు ఉన్న ట్రెండ్ వేరు, అదంతా వేరు, అండ్ ఇప్పుడున్న కనెక్టివిటీ వేరు, ఆడియన్స్ కి చాలా చేంజెస్ వచ్చాయి ఇయర్స్ లో. దీనికి అంటే ఎలా కనెక్టివిటీ ఉంటుంది ఆడియన్స్ కి అనుకోవచ్చు ఈ స్క్రిప్ట్?
ఇది ఇది అదే అదే ఫస్ట్ చెప్పాను కదా, ఇది టైటిలే మీరు సతీలీలావతి ఆ రోజుల్లో వైఫ్ ఎట్లా ఉంటారు, ఈ రోజుల్లో వైఫ్ ఎట్లా ఉంటారు, ఒక డిఫరెన్స్ చూస్తారు. అండ్ ఎప్పుడు లైఫ్లో ఏంటంటే మనం పెళ్లి చేసుకున్నాక there will be some Tom and Jerry fights and everything, but ఎప్పుడు దానికి కన్క్లూజన్ ఉండకూడదు. బట్ దాని.